హాయ్ అండి, నేను ఇవాళ మీకు వంకాయలు ఎండు మెత్తాల మసాలా కూర చేసి చూపిస్తానండి. ముందుగా ఒక అరకిలో వంకాయలు, ఒక వంద గ్రాములు ఎండు మెత్తాళ్ళు, దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామండి. నాలుగైదు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పౌడరు, రెండు టేబుల్ స్పూన్ల కారము, రుచికి తగిన ఉప్పు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నానండి. అలాగేనండి, కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఈ ఎండు మెత్తాల మెత్తాలను నెత్తాళ్ళు అని కూడా అంటారు. ముందుగా మనం ఎండు మెత్తాలను తలకాయలు తోకలు శుభ్రంగా కట్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానే లోపల మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముందుగా తీసుకున్న వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇవి ఉప్పు నీళ్ళల్లో ఎక్కువసేపు కూడా నానకూడదండి, ఎందుకంటే కూర చేదొస్తుంది కాబట్టి. అలాగే మనం తీసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి. ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇవి మగ్గే లోపల మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న ఎండు మెత్తాలను కూడా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన వంకాయ ముక్కల్లో ఈ ఎండు మెత్తాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారము వేసుకొని కలుపుకొని ఒక నిమిషం తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిందండి. చూడండి ఎంత గుమగుమలాడే వాసన వస్తుంది ఉడుకుతుంటేనే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపుకొని కిందకి దించుకొని ఒక బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీగా రుచిగా ఉండే వంకాయలు ఎండు మెత్తాల మసాలా కూర రెడీ అయిపోయిందండి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండి. అలాగే మన ఛానల్ మీరు క్రొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానండి లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేయండి నా ఛానల్ ప్లీజ్.